ఓం శ్రీ శ్రీరామకృష్ణ సమర్థ సద్గురుదేవాయ నమః.
Welcome to Mission RK Sandeepani Gurukul.
Om Shri గురుభ్యో నమః. శ్రీరామ భగవతి శరణం మమ. మాతాజీ జీవిత చరిత్రలో ఇంకో కొన్ని ముఖ్యమైన విషయాలు వాళ్ళు చూస్తాం. అలాగా భగవతీదేవి సాధన క్రమంగా క్రమంగా ధ్యాన స్థితిలో స్థిరమైపోతుంది. ధ్యానం యొక్క భావభూమిలో ఒక విషయాన్ని ఆమె చూసింది. ఏంటంటే అది ఎవరైతే కబీరో ఆయనే శ్రీరామకృష్ణ పరమహంస అని ఆమెకు స్పష్టంగా దర్శనమైంది. అంతేకాకుండా సంత్ కబీర్ యొక్క భార్య అంటే లీలాసాచర్య ఎవరు? లోయి. అలాగే శ్రీరామకృష్ణ పరమహంస గారి లీలాసంగిని శారదామాత. ఈమె ఏ చేతనతో అయితే లోయిగా జన్మించిందో, శారదాదేవిగా జన్మించిందో, ఆమె భగవతి రూపంలో శరీరం ధరించింది అని ఆమెకు అర్థమైపోయింది. తన యొక్క కిందటి జన్మలు కూడా ఆమె దర్శనం చేసుకోగలిగింది. కాలచక్రంగా వేగంగా తిరిగిపోతుంది. అమ్మాయి పెద్దదైపోతుంది. పద్ధతి ప్రకారం జస్వంతరావు గారు తన ముద్దుల కూతురికి వివాహం చేయాలని ఆలోచిస్తున్నారు. ఇంకా ప్రయత్నాలు కూడా మొదలుపెట్టారు. ఇక్కడ తన ధ్యాన సాధనలో తన పూర్వజన్మల కథ అంతా ఒక స్పష్టంగా దర్శనం అయిపోయిన తర్వాత ఆమె యొక్క భౌతిక జీవితంలో విలక్షణమైనటువంటి భావ పరివర్తన రావడం మొదలైంది. ఏంటంటే ఇంతకు ముందు ఉన్న దానికంటే కూడా ఆమె యొక్క నడతలో కానీ, ప్రవర్తనలో కానీ, పనిచేసే తీరులో కానీ పరిపూర్ణ శ్రద్ధ రావటం, శాంతంగా నిశ్చలంగా ఉండటం, అంతేకాకుండా నియమిత సమయంలోనే సాధన చేసుకోవడం, ధ్యానము, ఇవన్నీ ఆమెకు సాధారణమైనటువంటి భాగంగా జీవితంలో వెలిసిపోయింది. అంతేకాకుండా ఇవన్నీ చేసుకుంటూ కూడా వదిన గారికి ఇంటి పనులతో సహాయం చేయటం, చుట్టుపక్కల అన్నలతోటి అక్కలతోటి చుట్టుపక్కల వాళ్ళందరితోటి కూడా ఎంతో స్నేహభావంతో ఉండడం వల్ల ఈమె అంటే అందరికీ ఇష్టం, ప్రేమమూర్తిగా అయిపోయిందనమాట. ఇంకా కాలక్షేపం ఇంకా ఏంటంటే ఖాళీ రామాయణ మహాభారతం మొదలైనటువంటి ధార్మిక గ్రంథాలను చక్కగా స్వాధ్యాయం చేస్తుంది. రోజులు ఇలా గడుస్తుంటే ఒకసారి వాళ్ళ ఇంటికి కిషన్ ప్రసాద్ అనేటటువంటి దగ్గర బంధువు వచ్చారు. వాళ్ళు కుటుంబ విషయాలన్నీ మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ మధ్యలో ఒక చిన్న మాట మాట్లాడారనమాట. ఆయన ఏంటంటే, జస్వంతరావు, భగవతికి తగిన మంచి సంబంధం నాకు తెలిసిన వాళ్ళు చాలా సాంప్రదాయబద్ధమైనటువంటి కుటుంబం. పిల్లవాడు అలాడు నువ్వు ప్రపంచం అంతా వెతికినా దొరకడు. అవల్ఖేడాలో ఉంటారు వాళ్ళు. వరుడు తండ్రి పేరు రూప్ కిషోర్ శర్మ గారు. ఆయన పెద్ద పండితులు. అంతేకాకుండా వాళ్ళది పెద్ద జమీందారీ కుటుంబం. వరుడి పేరు శ్రీరామ్. ఆయన చదువుల్లోనే కాకుండా తపస్సు సాధనలో కూడా తనకు తానే సాటిగా ఉంటుంటాడు. ఇంకో విషయం ఏంటంటే ఆయన మధురలో స్వయంగా ఒక పత్రిక కూడా నడుపుతున్నాడు. అయితే కాలదేవత వీరి యొక్క మొదటి భార్యను తీసుకెళ్లిపోయింది. ఆ దంపతులకు ముగ్గురు పిల్లలు, ఓం ప్రకాష్, దయావతి, శ్రద్ధ. ఇక్కడ మన లాలి చాలా గుణవంతురాలు కదా. ఈ పనులన్నింటినీ కూడా ఇంత కుటుంబం ఉన్నప్పుడు కూడా చాలా శ్రద్ధగా నిభాయించుకోగలదని నాకు అనిపిస్తుంది. కాబట్టి కాస్త ఆలోచించు జస్వంతరావు ఈ సంబంధం గురించి అని చెప్పి జస్వంతరావుతో మాట్లాడాడు. ఆయన చెప్తున్న విషయాలన్నీ కూడా భగవతి వినింది, శ్రద్ధగా వినింది. తన అంతర్చేతనను ఏకాగ్రం చేసుకొని చూసింది. కిందటి జన్మల్లో తనకు భర్తగా ఉండి మార్గదర్శకుడిగా ఉంటూ ఉన్నటువంటి తన ఆరాధ్య దైవం మళ్ళీ ఈసారి కూడా తనకు భర్త కాబోతున్నాడు అనేటటువంటి భావ సంవేదన ఆమెలో తొణికిసలాడిందనమాట. ఆయన యొక్క పనిలో సహకరించటానికి నేను ఈ దేహాన్ని ధరించాను అని ఆమెకు అర్థమైపోయిందనమాట. సరే, కుటుంబంలో పెద్దలందరూ కూడా వరుణ్ణి గురించి, వాళ్ళ కుటుంబం గురించి, సంబంధం గురించి అందరూ మాట్లాడుకున్న తర్వాత వదిన గారు వచ్చి నువ్వేంటమ్మా నీ అభిప్రాయం ఏంటని అడగగానే ఆమె ఒకటే చెప్పింది, నాన్నగారు ఇష్టమే అన్న వదిన, మీరేం చెప్తే నాకు అది బాగుంటుంది అని శాంతంగా చెప్పింది. ఇరు పక్షాల వాళ్ళ స్వీకృతులు తెలుపుకున్నారు. వివాహం ఏర్పాట్లు జరిగిపోతున్నాయి. ఫాల్గుణ శుక్ల సప్తమి, విక్రమనామ సంవత్సరం 2001, ఇది తెలుగు సంవత్సరం అన్నమాట. కానీ మన ఇంగ్లీష్ సంవత్సరం ప్రకారం 1945 ఫిబ్రవరి 18వ తేదీన చాలా నిరాడంబరంగా అతి తక్కువ బంధుమిత్రుల మధ్యన సాధారణంగా వివాహం జరిగిపోయింది. వివాహం జరిగిపోయింది అంటే ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి. ఏంటంటే ఇది మానవత్వ జీవితం యొక్క అర్థాన్ని, పరమార్థాన్ని మన జీవిత ఆదర్శం కోసం నిరూపణ చేసేటటువంటి ఋషి యుగ్మం యొక్క మంగళ పరిణయము అనుకోవాలి.
మానవ జీవితానికి ఆదర్శంగా ఉండడం కోసంగా సాక్షాత్ పార్వతీ పరమేశ్వరులు ఎలా ఉన్నారో, సీతారాములు ఎలా అయితే ఉన్నారో అలా ఈ ఋషియుగ్యమ యొక్క మంగళ కళ్యాణం జరిగిపోయింది, మంగళ ప్రణయం జరిగిపోయింది. ఇక ఇంకా చెప్పుకోవాలంటే ఇది తపస్సు ప్లస్ శ్రద్ధల యొక్క కలయిక, అలాగే ఒకరు జ్ఞానము ఒకరు భక్తి, ఈ ఇద్దరి యొక్క అద్భుతమైన సాయుధ్యం. అంత అద్భుతంగా ఆ ఇద్దరి యొక్క జీవితం కూడా ఓతప్రోతమైపోయింది. భగవతి జీవితంలో ఒక కొత్త సరికొత్త నూతన ఆయామం ప్రారంభమైంది. ఇంకా మాతృత్వం యొక్క సజల భావనలు ఆమెలో మెల్లిగా రూపుదిద్దుకుంటున్నాయి. అప్పగింతలన్నీ అయిపోయాయి. భగవతీదేవి సాక్షాత్ అపర పార్వతీదేవిలాగా ఎరుపు రంగు పట్టు చీర కట్టుకొని సర్వాలంకార శోభిత వలె సాక్షాత్ జగదంబే అంటే హిమవత్పుత్రిక పార్వతీదేవి తన పితృగృహాన్ని వదిలి భగవాన్ శ్రీ శంకరుల వారితో పాటు అత్తవారింటికి వచ్చే దృశ్యం ఆ క్షణాల్లో అందరికీ సాకారమైందనమాట. పూజ్య గురుదేవుల తల్లి, ఆమెను తాయిజీ అంటారు అందరూ. ఆమె లోకాచారం ప్రకారం రీతి రివాజులతోటి తన కోడలికి ఆహ్వానం పలికింది, లోపలికి తీసుకొచ్చింది, చాప మీద కూర్చోబెట్టింది. బంధువులు పిల్లలు అందరూ చుట్టూ చేరారు. వాళ్లతో పాటు కూడా దయా, ఓం ప్రకాష్, శ్రద్ధ, పిల్లలు కదా వాళ్ళు, చిన్న పిల్లలు దగ్గర వచ్చి కూర్చున్నారు. అందరితో మాట్లాడుతూ మాట్లాడుతూ అమ్మ వారితో కూడా ప్రేమగా స్నేహపూర్వంగా వాళ్ళని దగ్గరే తీసుకుంది. వాళ్ళతో ఎంతో అనునయంగా మీ పేర్లేంది, ఏం చదువుతున్నారు, ఏ మాట్లాడుకుంటారు, ఇట్లా పిల్లలకు దగ్గరగా ఉండేటటువంటి సంభాషణను వాళ్ళతో కొనసాగించింది. తన పట్ల వారికి ఉన్నటువంటి కొత్తదనాన్ని క్షణాల్లో తీసిపారేసింది, దగ్గరికి తీసుకుంది. కొద్ది రోజుల్లోనే ఆ ముగ్గురు బిడ్డలు కూడా అమ్మ హృదయంలో ఇమిడిపోయారు. ఆనాటి నుంచి ఆ ఇంట్లో ఒక సుందరమైన సువ్యవస్థ, శాంతియుతమైన వాతావరణం వెల్లివిరిసింది. అంతేకాకుండా వీటితో పాటుగా ఆమె హృదయంలో తన ఆరాధ్యుని అంతఃచేతనంలో, అంతర్భావాల్లో ఆవిడ మమేకమైపోయింది. అంటే నిరంతరం మనసులో గురువుగారే, ఇంకేమీ లేదు ఆయనకు. గురువుగారిని చూసుకుంటూనే ఆమె హృదయం పరమానంద భరితురాలైపోయేది అనమాట. వాళ్ళ ఇది వీళ్ళిద్దరి యొక్క సామాన్య దంపతులు అంటే కలయిక కానే కాదు వీళ్ళిద్దరిది. సాక్షాత్ పరమపురుషుడు ప్రకృతి మాత, వీళ్ళిద్దరి యొక్క కలయిక ఆ దాంపత్యంలో మనకు దర్శనం అవుతుందన్నమాట. నూతన సృష్టి యొక్క సృజన బీజారోపణకు వీరిద్దరూ కలిసి శుభ క్షణాల్లోనే జరిగిపోయిందనమాట. వీళ్ళిద్దరు ఎప్పుడు కలిసి కూర్చున్నా సరే భవిష్యత్తులో జరగబోయే నూతన సంభావనల గురించి మాత్రమే చర్చించుకునేవాళ్ళు. అయితే గురువుగారు ఒక అంతర్ప్రవాహంగా ఆమెకు ఒక కొత్త భూమికను తయారు చేస్తున్నారు. ఆవిడ జీవితానికి కావలసినటువంటి నూతన భూమికను ఆమె జీవితంలో ఒక ప్రణాళికగా తయారు చేస్తున్నారు అన్నమాట. గురుదేవుల యొక్క తీవ్ర సాధనా కాలం దగ్గర పడుతుంది. గాయత్రి మహామంత్ర పురస్చరణల శృంఖల యొక్క అంతిమ చరణం దగ్గరకు వచ్చేసింది. అఖండ జ్యోతి మాస పత్రిక నియమపూర్వకంగా పాఠకులకు దగ్గరికి వెళ్ళిపోతూనే ఉంది. అదే సమయంలో మాతాజీ కూడా, అంటే మనం ఇప్పుడు ఎక్కడి నుంచి మాతాజీ అని అందాము, భగవతి అని కాకుండా మాతాజీ కూడా Gayatri Mantra తెల్లవారుజామున ఎప్పుడో లేచేది, బ్రాహ్మీ ముహూర్తానికంటే ముందర కూర్చొని Gayatri Mantra సాధన ఉపాసన చేసేది. ప్రతి బీజాక్షరం కూడా ఆమె శరీరంలో ఉన్నట్టు అంటే అన్ని శక్తి కేంద్రాల్లో ఉన్నటువంటి శక్తుల్ని జాగృతం చేస్తుండేవి, స్పందించేది. క్షణ క్షణం కూడా ఆమె శరీరంలో ఉన్నటువంటి ప్రతి అంతరంగంలో ఉన్నటువంటి సమస్త అంగ ప్రత్యంగాలు కూడా వాటికి స్పందించేవి. ఆ జపం చేస్తూ చేస్తూ అందులోనే ఆమె లీనమైపోయేది. ఆమె ఆధ్యాత్మిక సాధనతో పాటు ఇంటి పనులు కూడా, పిల్లల పనులు కూడా, ఇంకా అఖండ జ్యోతి కార్యాలయం యొక్క బాధ్యతలు కూడా ఆమె ఎంతో శ్రద్ధతోటి ఆ పనులన్నీ కూడా తనే స్వయంగా తీసుకుందనమాట. ఆమె చెప్తుండేవాళ్ళు అనమాట, ఇన్ని పనులు ఎట్లా చేస్తున్నారమ్మా అని ఎవరో ఒక దగ్గరగా ఉన్న బంధువు అడిగింది. అడిగితే, ఈ పనులన్నింటినీ కూడా ఖచ్చితంగా యోగ సాధనల కంటే తక్కువైనవిగా నేను తీసుకోను. మనం చేసే ప్రతి పని కూడా యోగ సాధనా భావంతో చేస్తే అది యోగం అని ప్రత్యేకంగా మనం చెయ్య పని లేదు. ఇక్కడ ఇంకో ముఖ్యమైన మాట కూడా చెప్పింది. ఏ పనైనా సరే, అది చిన్నదైనా సరే పెద్దదైనా సరే, నిజమైనటువంటి భక్త భావంతో భగవంతునికి అర్పణ చేసి చేస్తే అదే అసలు నిజమైనటువంటి యోగ సాధనగా మారుతుంది అని చెప్పేది. దాన్నే కృష్ణ భగవానుడు భగవద్గీతలో యోగ కర్మసు కౌశలం, నువ్వు చేసే చిన్న ఏ పనైనా సరే కర్మసు కౌశలం, నువ్వు మంచి కుశలత్వం స్కిల్ఫుల్గా నువ్వు చేయగలిగితే అదే యోగము, అదే యోగము అని అంటారు. ఆ విధంగా ఆమె ఒక అద్భుతమైనటువంటి యోగ సమాధి స్థితిని ప్రతి పనిలో కూడా పొందుతుంది అన్నమాట. ఇలా చేయటం వల్ల అది ఆమెకే కాదు, అందరికీ కూడా, సమస్త సాధకులందరి జీవితంలో ఏం జరుగుతుందంటే, అలాంటి భావనతో గనక మనం పని చేయగలిగితే ధ్యాన సమాధిలో జరిగే వచ్చే అనేక విభూతులన్నీ కూడా మన వైపు నుంచి కూడా ప్రకటితమవుతాయి అని చెప్పారు. ఇన్ని మాటలన్నీ చెప్తున్నది అంటే ఇవి మాతాజీ కేవలం నోటితో చెప్పేటటువంటి మాటలు, శబ్దాలు మాత్రమే కాదు, ఇవన్నీ ఆమె యొక్క అనుభూతుల యొక్క సత్య దర్శనంగా మనం భావించుకోవాలన్నమాట.
ఎప్పుడైతే భగవంతుని పట్ల శ్రద్ధ భక్తి ఉండి పని చేస్తామో అంతటి శ్రద్ధ భక్తి తన ఆరాధ్యుని పట్ల అంటే గురుదేవుల పట్ల కూడా ఉండేది. అలాంటి సమర్పణ భావమే నేను ప్రతి పనిలో కూడా చేస్తూ ఉంటాను. అలా ఎప్పుడైతే చేస్తుంటానో అప్పుడు నేను చేసే ప్రతి పని యొక్క స్వరూపం కూడా దివ్యంగా మారిపోతుంటుంది అని మాతాజీ అప్పుడప్పుడు చెప్తుందనమాట. ఇంకా చెప్పేదన్నమాట ఏంటంటే, మనం ఏదో చిన్న పనులు, ఇవి తక్కువ పనులు, ఏదో ఇంటి పని అనుకుంటాం, కానీ అలాంటి మానసిక అంటే ఆ సమర్పణాభావంతో శ్రద్ధాభక్తులతో ఉంటూ మనం చేసే ఏ పనైనా సరే, అంట్లు తోమటం కానీ, ఇల్లు ఉడచడం కానీ, బట్టలు ఉతకడం కానీ, పిల్లల్ని చూసుకోవడం కానీ, వంట చేయటం కానీ, ఏ పనైనా సరే ఇవన్నీ ఏదో తక్కువ రకం పనులు, తుచ్చమైనవి అనుకునేటటువంటి పనులన్నీ కూడా ధ్యాన సాధనగా మారుతాయి. మన భావం యద్భావం తద్భవతి. మనం ఏ భావంతో చేస్తామో అదే అవుతుంది. అదే సత్యసాయిబాబా చేస్తారు. నువ్వు పిల్లలకు నీళ్లు పోసేటప్పుడు గాయత్రమ్మ తల్లికి నీళ్లు పోస్తున్నాను అనుకో, వాళ్ళకి అన్నం పెట్టేటప్పుడు కృష్ణ పరమాత్మకు అన్నం పెడుతున్నాను, వాడికి బుజ్జగించి ముద్దుగా గోరుముద్దలు తినిపిస్తున్నాను అనుకో అని, అంటే మన భావనలన్నీ కూడా భగవత్ సమర్పితంగా ఎప్పుడైతే చేస్తామో అదే గొప్ప యోగ సాధన, ధ్యాన సాధన అని మాతాజీ కూడా చెప్తుండేవాళ్ళు అన్నమాట. ఇంటి పనులన్నీ కూడా మాతాజీ స్వయంగా చేసేవాళ్ళు. కుటుంబ సభ్యులకే కాకుండా వచ్చే పోయే చుట్టాలకి, పక్కాలకి అందరికీ కూడా ఆవిడే ఎట్లాంటి పరిస్థితుల్లో కానీ, ఎండ కానీ, వాన కానీ, పగలు కానీ, రాత్రి కానీ, ఏ పరిస్థితుల్లోనైనా సరే వచ్చిన వాళ్ళందరికీ కూడా భోజన వ్యవస్థ సాక్షాత్ అన్నపూర్ణమ్మ తల్లిదాగా మాతాజీ చేయిస్తుండేదన్నమాట. అయితే ఇంత చేస్తున్నా సరే విసుక్కోవటం, చిరాకు పడడం, మొహం నల్లంగా పెట్టుకోవటం అవి ఎవ్వరూ చూడలేదన్నమాట. ఈ బాధ్యతలన్నీ కూడా నిరంతరం ఉత్సాహంతో ఉత్తేజంతో నిర్వహిస్తుండేవారు అని మనకు గురువు గారు ఆమె జీవితంలో మనం దర్శనం చేసుకున్నాం అన్నమాట. జై Gurudev. సుఖీ భవ. స్వస్తి.